హాయ్ ఎవ్రీవన్, బ్రూక్ఫీల్డ్లో ఉంటున్న మన వన్ ఆఫ్ సబ్స్క్రైబర్ ఊరు వెళ్తున్నారంట రేపు. వాళ్ళకి ప్లాన్స్ ఇవ్వడానికని వెళ్ళాను. నేను ఎప్పుడు బ్రూక్ఫీల్డ్ వెళ్ళినా కానీ ఈ ప్లేస్లో టీ తాగుతాను. ఎందుకంటే ఈ పెంకుటిల్లా ఉన్న ఈ హోటల్ని చూడడానికి ఇది చాలా లుక్ చాలా యూనిక్గా ఉంటుంది. చుట్టుపక్కలంతా అపార్ట్మెంట్స్ ఉంటాయి, బట్ ఇక్కడ మాత్రం పెంకుటిల్లు. ఆ పెంకుటిల్లుకి ఆ చెట్టు చాలా లుక్ ఇచ్చింది, చాలా న్యాచురల్ లుక్ వచ్చింది. అలాగే నేను ఒక విషయం మెన్షన్ చేయాలనుకుంటున్నాను. నేను వాట్సాప్లో మా అమ్మ నాన్న ఫోటో పెట్టడం వల్ల అందరూ నేనే మా నాన్న అనుకుంటున్నారు, నన్ను అంకుల్ అని పిలుస్తూ ఉన్నారు చాలామంది. ఈవెన్ పెద్దవాళ్ళు అన్న అని పిలుస్తున్నారు. బట్ నేనైతే ఏం ఫీల్ అవ్వనండి, ఎందుకంటే ఈరోజు అదే ఒకటి ఇలాగే జరిగింది. యాక్చువల్లీ ఈరోజు ప్లాన్స్ ఇవ్వడానికి వెళ్తున్నాను కదా, ఆ అక్క నన్ను అన్న అని పిలిచేది అప్పుడు చూడకముందు వరకు. చూసిన తర్వాత మళ్ళీ సారీ చెప్పి, నువ్వు నాకంటే చిన్నగా ఉన్నావు, అన్న అని పిలవకూడదు అంటే, పర్లేదు అక్క నేనేం ఫీల్ అవ్వట్లేదు అంటే పేరు అడిగారు, పేరు చెప్పాను, అప్పటి నుంచి పేరుతో పిలుస్తున్నారు. అలాగే చాలామంది ఇలాగే ఫోన్లో కూడా అన్నారు. సో నేనైతే ఏం పట్టించుకోను, సో మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే, మనమందరము డిఫరెంట్ ఏజ్ వాళ్ళు, డిఫరెంట్ జనరేషన్ వాళ్ళు, డిఫరెంట్ క్యాస్ట్ వాళ్ళు, డిఫరెంట్ ఏరియాస్ నుంచి కనెక్ట్ అయిన వాళ్ళము. బట్ మనందరి థాట్స్ అన్నీ సేమ్గా ఉన్నాయి, మన వైబ్స్ అన్నీ సేమ్గా ఉన్నాయి. మనమందరము plant lovers and nature lovers. మనం చేసేదంతా చాలా ఈ భూమికి చాలా యూస్ఫుల్గా ఉండే <clears throat> useful thing అది. సో ఎవరు డిస్కరేజ్ చేసినా కానీ మీరేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇట్లా ప్లాంట్ లవర్స్ ఉంటే డిస్కరేజ్ చేయకండి, ఎంకరేజ్ చేయండి ఇంకా. ఎందుకంటే ఇక్కడ సిటీలో చూస్తూ ఉన్నారు కదా, ఏది శాశ్వతం కానీ ఈ కాంక్రీట్ జంగల్ కోసం ఈ జనాలంతా ఉరుకులు పరుగులు తీస్తూ ఉన్నారు. బట్ మనలాంటి వాళ్ళు మాత్రం నేచర్ కోసము, ఈ ప్రపంచానికి ఆక్సిజన్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నాము. సో వాళ్ళతో పోలిస్తే మనం చాలా గ్రేట్. అలాగే ఈ పిక్కిలు ఊర్మిళ అక్క ఇందాక ఇచ్చారు అమ్మ కోసం, చాలా thank you అక్క ఇచ్చినందుకు.